Hello friends, welcome back to our channel. మీరు మీ ఇంటి నుంచే వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటే మీరు సులభంగా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. నిజంగా వ్యాపారం చేయాలనుకుంటే టిష్యూ పేపర్ వ్యాపారంలోకి రావచ్చు. ఎందుకంటే ఈ వ్యాపారం ప్రారంభించడానికి ప్రభుత్వం కూడా మీకు సహాయం చేస్తుంది. పేపర్ నాప్కిన్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా నెలకు లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు. గతంలో టిష్యూ పేపర్లను హోటల్లో, రెస్టారెంట్లలో ఆహారం తినేటప్పుడు మాత్రమే ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం టిష్యూలను ఎక్కువగా వాడుతున్నారు. అన్ని సీజన్లలో వీటికి డిమాండ్ పెరిగింది. కాబట్టి టిష్యూ పేపర్ బిజినెస్ ప్రారంభిస్తే మంచి లాభాలు పొందొచ్చు. అయితే ఈ టిష్యూ పేపర్లను ఎలా తయారు చేస్తారు, ఈ వ్యాపారం ఎలా మొదలు పెట్టాలి, ఎంతవరకు ఆర్జించవచ్చో తెలుసుకుందాం. ఇందుకోసం దాదాపు మూడున్నర లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత బ్యాంకు నుంచి ముద్రా స్కీమ్ ద్వారా లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. మీ వద్ద మూడున్నర లక్షలు ఉంటే మీరు బ్యాంకు నుంచి టర్మ్ లోన్గా సుమారు మూడు లక్షల పదివేలు, వర్కింగ్ క్యాపిటల్ లోన్ ఐదు లక్షల ముప్పై వేల వరకు రుణాన్ని పొందుతారు. టిష్యూ పేపర్ లేదా పేపర్ నాప్కిన్ల వ్యాపారం చేస్తే ఏడాదిలో లక్షన్నర కిలోల పేపర్ నాప్కిన్లను ఉత్పత్తి చేయొచ్చు. మార్కెట్లో కిలో అరవై ఐదు రూపాయల చొప్పున విక్రయించవచ్చు. అంటే మీరు ఏడాదిలో దాదాపు తొంభై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల టర్నోవర్ను సులభంగా చేయొచ్చు. ఇందులో ఖర్చులన్నీ తీసేస్తే ఏటా దాదాపు పది నుంచి పన్నెండు లక్షల వరకు ఆర్జించవచ్చు. మీకు సమీపంలోని ఏదైనా బ్యాంకును సంప్రదించడం ద్వారా మీరు ప్రధానమంత్రి ముద్రా యోజన కింద దరఖాస్తు చేయొచ్చు. దీనికోసం మీరు ఒక ఫామ్ పూరించాలి. అందులో ఈ వివరాలు ఇవ్వాలి. మీరు రుణ మొత్తాన్ని సులభ వాయిదాలలో కూడా తిరిగి పొందొచ్చు. మారుతున్న నేటి జీవన శైలిలో టిష్యూ పేపర్, నాప్కిన్ వాడకం చాలా వేగంగా పెరుగుతోంది. సాధారణంగా చెప్పాలంటే చేతులు, నోటిని శుభ్రం చేయడానికి టిష్యూ పేపర్ను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. అందుకే మారుతున్న జీవన శైలిలో టిష్యూ పేపర్కు మార్కెట్లో డిమాండ్ బాగా పెరిగింది. మార్కెట్లో విక్రయించేటప్పుడు మీరు ఎటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉంటే శానిటరీ నాప్కిన్స్ తయారీ బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచి రాబడి పొందొచ్చు. పెట్టుకుంటే ఈ వ్యాపారం ప్రారంభించి ఒకటి పాయింట్ ఒక్క లక్షల వరకు సంపాదించవచ్చు. కేంద్ర ప్రభుత్వం ముద్రా స్కీమ్ కింద శానిటరీ నాప్కిన్స్ బిజినెస్ కూడా యాడ్ చేసింది. రోజుకు పద్నాలుగు వందల నలభై నాప్కిన్స్ తయారు చేయొచ్చు. ఒక్కో ప్యాకెట్కు ఎనిమిది నాప్కిన్స్ వేసిన నూట ఎనభై ప్యాకెట్లు తయారవుతాయి. మీరు దీనికోసం లక్ష నలభై ఐదు వేలు ఖర్చులు ఉంది. ముద్ర లోన్ తీసుకోవాలి. ఒకటి పాయింట్ మూడు లక్షల వరకు లభిస్తాయి. అంటే మీరు చేతి నుంచి పదిహేను వేలు పెట్టుకుంటే సరిపోతుంది. సంవత్సరానికి మూడు వందల రోజులు పనిచేస్తే యాభై నాలుగు వేల ప్యాకెట్లు తయారవుతాయి. దీనికోసం మీకు ఐదు పాయింట్ తొమ్మిది లక్షల వరకు ఖర్చు అవుతుంది. మీరు మార్కెట్లో శానిటరీ నాప్కిన్స్ ప్యాక్ను పదమూడు రూపాయలకు విక్రయించిన ఏడు లక్షలకు పైగా వస్తాయి. అంటే మీకు ప్రాఫిట్ లక్షకు పైగా ఉంటుంది. మీరు కెపాసిటీ పెంచుకుంటే మరింత లాభాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.